యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ మా అమ్మ ఇంకా చాలు అంటే లేదమ్మా నేను ఇందులోనే ఉంటాను నేను ఇలాగే నాటకాలు వేస్తా వాళ్ళు పాతిక రూపాయలు ఇచ్చారు ఆ ఆ రోజుల్లో పెద్ద అమౌంట్ అండి లైఫ్లో ఫస్ట్ నేను ఇరవై ఐదు రూపాయలండి అంటే ఇప్పుడు కూడా ప్రేమిస్తానండి ఇరవై ఐదుని వంద రూపాయలకంటే ఇరవై ఐదు రూపాయలనే ఎక్కువ ప్రేమిస్తాను నా ఫస్ట్ రెమ్యనరేషన్ అది అంటే తెలియని వయసులో అదొక థ్రిల్ అది థ్రిల్ అని ఇప్పుడు మీరు మీరు అడిగాక గుర్తొస్తుంది నాకు ఆ జనాన్ని ఆ నాటకం అవన్నీ అది మాత్రం ఆ పాప కోటినా అని అతనికి థ్యాంక్స్ చెప్పుకో అంటే అండి అలా వరుసనే నేను చాలా సన్నగా చక్కగా ఏమో అండి అప్పుడు నాటకాలకి ఇంత ఏదో కొంచెం ఒకలాగా ఉండే మనుషులే వచ్చేవాళ్ళు చాలా బాగుండేవాళ్ళు తక్కువ వచ్చేవాళ్ళు అందుకని ఇంకా పిలవడం మొదలుపెట్టారు అలా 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 పదిహేను వందలు రెండు వేలు నాటకానికి తీసుకునే అంత అన్నీ ఈ సాంఘిక నాటకాలే సంధ్యారాగంలో శంకర శంకరం భయం ఆత్రేయ గారి భయం చాలా శ్రీమంతుడు ఇట్లాంటివన్నీ చాలా నాటకాలు ఒక ఏడు ఎనిమిదేళ్ళు బాగా బిజీ చేశానండి మధ్యలో సినిమాకి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు సినిమాకి ఐదేళ్ల తర్వాత పిలవ పిలిచారండి అదే మీ పిలిచే క్రమంలో ారాయణరావు గారు అండి మా ఆయన పత్రికలో పనిచేసేవాడు మీకు పరిచయం లేదు రెడ్డి కాదు కాదండి జగదీష్ ఓకే అతను అతను ఏం చెప్పాడంటే ఉమా ఉమా ముందు నవశక్తి గంగాధరరావు గారు సినిమా హీరోయిన్ నీడలైనాడదని నూతన ప్రసాద్ గారు నేను ఒకసారి ఎంటర్ అయ్యాను ఆయన నా హస్బెండ్ నేను వైఫ్ ఈ ప్రభా హీరోయిన్ చెల్లెలు మా ఇంటికి వచ్చి పాడు చేయబడుతుంది అనమాట ఆ తర్వాత మా కుటుంబం కనపడదు ఈ అమ్మాయి రోడ్డుని పడుతుంది నరసింహరాజు కాపాడటం ఇవన్నీ కథ నీడలేని ఆడ ఆ తర్వాత అమ్మాయిలు జాగ్రత్త అని బాలచంద్ర గారి సినిమా అది సొల్లద్దాన్ అని కిరేన్ దాంట్లో ఒక శ్రీ విద్య క్యారెక్టర్ నాది తర్వాత వచ్చి మన ఈవిడ జయసుధ క్యారెక్టర్ జయసుధ క్యారెక్టర్ను ఈ క్యారెక్టర్ కలిపేశారు ఎందుకు కలిపారంటే ఫ్రెండ్ కోసం హీరోయిన్ సాక్రిఫైస్ చేస్తే బాగుండదు మన తెలుగు వాళ్ళు ఒప్పుకోరు అక్క కోసం అంటే పర్వాలేదు నేనేం చేస్తానంటే ఒక జమీందారుగా ఉన్న అతనికి పెళ్లి చేస్తారు అతను పెద్దగా పట్టించుకోడు ఈవిడ ఈ నరసింహరాజు ట్రాప్లో పడుతుంది ఈ సామాన్లు నగల గగలు సర్దుకుని అతనితో వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అవుతుంది అప్పుడు హీరోయిన్ వస్తుంది అనమాట హీరోయిన్ వచ్చి అక్క జీవితాన్ని కాపాడి అది నరసింహరాజుతో అటాచ్ అవుతుంది అలా ఒక క్యారెక్టర్ పెట్టారు కళజోడు ఉంటుంది నత్తు ఉంటుంది నాకు ఆ క్యారెక్టర్ అది కూడా హీరోయిన్ ముగ్గురు హీరోయిన్లు అండి పాటలు పాడే ఆనంద్ వైఫ్ ఒక హీరోయిన్ సుజాత ప్రభ ఒక హీరోయిన్ నేను ఒక హీరోయిన్ ఈ సెక్రటరీలో ఫ్రెండ్ రోల్ ఎట్లా వచ్చింది ఆ సినిమా నాటకాలు చేస్తున్న రోజు నాయుడు గారు వాళ్ళు విజయవాడకి వస్తారు కదండి డిస్ట్రిబ్యూటర్లు అక్కడే కదా ఉన్నారు ఏదన్నా మీటింగ్లు పెట్టినప్పుడు అంతా పిలుస్తారు మమ్మల్ని అందరూ గ్యాదరింగ్ కావాలిగా ఈ లోకల్ కళాకారులందరినీ పిలుస్తుంటారు అలాగా కాటరగడ్డి నర్సయ్య గారు అని ఆయన పరిచయం చేశారు ఈ అమ్మాయి ఉమా అని మంచి స్టేజ్ ఆర్టిస్టు ఏమైనా వేషాలు ఉంటే ఇవ్వరాదు ఈ అమ్మాయిని కూడా పిలవరాదు అని ఆయన పరిచయం చేశారు సరే పరిచయం చేస్తే అట్లా దానికి కూడా మేకప్ టెస్టు ఒక సీన్ ఎవరి ఉంటే రెండు సీన్లు ఇవ్వండి ఆ రోజుల్లో డెడికేషన్ ఉండేదండి ఈ క్యారెక్టర్ నేను చెప్తున్నాక ఇప్పుడు ఐదారుగురిని రాసుకుంటున్నారు ఒక క్యారెక్టర్కి అప్పట్లో ఒకళ్ళో ఇద్దరు అనుకుంటే వాళ్ళకి మేకప్ టెస్టులు చేసి ఎవరు సూటబుల్గా వాళ్ళ కంటికి అనిపిస్తే వాళ్ళనే ఉంచేవాళ్ళు మేకప్ టెస్ట్ లేకుండా ఉండేది కాదు ముందు మేకప్ టెస్ట్ వాళ్ళు ఏం గెటప్ అనుకున్నారు ఆర్ట్ డైరెక్టర్ వేసి ఇచ్చిన గెటప్ ఆ పేపర్ పెట్టుకుని మన రెడీ చేసిన తర్వాత ఒక ఫోటో తీసి ఒక స్టిల్ ఫోటోగ్రాఫరు ఈ సైడు ఈ సైడు ఎదురు తీసి ఆ ఫోటోలు ఇవన్నీ టేబుల్ మీద ఉంటే డైరెక్టరు ప్రొడ్యూసరు ఆర్ట్ డైరెక్టరు కెమెరామ్యాన్ ఇంతమంది కలిసి సెలెక్ట్ చేసేవాళ్ళు అసలు అధికారికంగా ఫస్ట్ సినిమా కెమెరాని ఫేస్ చేశారంటే ఏ సినిమా చెప్తారు నీడలేనాడదే ఫస్ట్ ఆ తర్వాత అదే ఎందుకు మరి కొద్ది రోజులు ఆగింది ఆ తర్వాత విశ్వనాథ్ గారు సినిమా ఒకటి చేశాను తర్వాత శుభోదయం కాదండి శారద

ఎంత అలవాటైనా కూడా అండి రేపు కొత్త వేషం కొత్త సినిమాకి కొత్తగా వేషం వెళ్తున్నానంటే ఈరోజు రాత్రి అదేదో పురుగు మేసిలినట్టు ఉంటుంది నాకు నిద్ర చావదు రేపు పొద్దున్న మనం ఆ సెట్కి వెళ్తాం ఆ డైరెక్టర్ మనం చేసిన దాచుతుందో లేదో ఆ క్యారెక్టర్ అలా ఉంటే అలా ఉంటే ఎలా ఉంటే ఇట్లా ఆలోచించుకుంటే ఆ ఫస్ట్ డే ఆ తడబాటు ఇంకా ఉందండి మళ్ళీ నవ్వుకుంటాను నేను అబ్బాయి ఓకే అని చెప్పి మనం రెడీ అవ్వగానే వెళ్ళి కనపడేస్తానండి ఓకే అమ్మా అనగానే కానీ ఒక థ్రిల్ చిన్న చిన్నపిల్లాడైనా మనం ఏమో అనిపించుకోకుండా బయటకు వచ్చాము ఫీలింగ్ అందుకని ప్రతిరోజు కొత్త రోజే ఒక క్యారెక్టర్కి ఎంటర్ అయితే వన్ డే టూ డేస్ తర్వాత అండి క్యారెక్టర్ బ్రెయిన్లో అలా ఉండిపోతుంది ఆ సినిమా ఫినిష్ అయిన దాకా మనం అదే టైప్లో పనిచేస్తాం ఎంటర్ అవ్వబోయేటప్పుడే కొంచెం భయంగా ఉంటుంది ఇప్పటికి కూడా భయం ఉంది నాకు చిన్న భయం ఎందుకంటారండి అది ఎంత కాదనుకున్నా ముప్పై నలభై ఏళ్ళు ఉండే ప్రింట్లు ఏమంటారు అవును అందుకని మనం భయభక్తులతో చేయగలిగిన మేరకు చేయగలిగితేనే సక్సెస్గా ఉంటుంది ఆ భయం ఒకటి ఎప్పుడు ఉంటుంది ఈ భయం ఎందుకు వచ్చిందని అడగరే అమ్మాయిల జాగ్రత్త షూటింగ్ చేస్తున్నాం ఎవరో పార్టీకి పిలిచారు పార్టీకి పిలిస్తే మనం అందరం పడిపోయాం నెక్స్ట్ డే ప్రొడ్యూసర్ గారు వచ్చారు అప్పుడు నేను కొత్త కదండి అందరినీ పిలిచారు పిలిచి అలా వరుసగా నిలబెట్టారు ఏమ్మా మీరు రిక్షాల్లో ఎక్కి అలాగే ఎవరో భోజనాలు అంటే అందరూ వెళ్ళిపోయారు ఎంత రిస్క్ చేసి సినిమా తీస్తున్నాం అప్పుడు ఫిలిం కదండి బోల్డ్ రేటు తర్వాత మీరు వచ్చేటప్పుడు ఏమైనా జరిగితే వెళ్ళిన చోట ఏమన్నా జరిగితే నష్టం మీకు కాదండి గుంటూరులో అమ్మాయిలు జాగ్రత్తగా షూటింగ్ చేస్తున్నారు ఎవరో భోజనానికి పిలిచారు ఆర్టిస్టులందరినీ పిలిచారు పిలిస్తే వెళ్ళాం వెళిస్తే నెక్స్ట్ డే ప్రొడ్యూసర్ గారు గంగాధర నవశక్తి గంగాధర ఫస్ట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ అట్ట అందుకని ఆ జాగ్రత్త ఉండిపోయింది అందుకని ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకుండమ్మా ఎవరు సినిమా ఒప్పుకున్నా సినిమా ఫినిష్ అయ్యేట అయ్యే వరకు మీరు మీ మీ సొంతం కాదు మా సొంతం కదా కరెక్ట్గా నా కాస్ట్యూమ్ వేసుకున్నప్పుడు పిల్లల్ని ముద్దించకూడదు ఎత్తుకోకూడదు దగ్గరికి రానివ్వకూడదు పిల్లలకి ఏం తెలియదు మొహం మీద అనుకోండి ఈ గీత గీతపోవటానికి ఎన్ని రోజులు పట్టుద్ది మేము నీ కోసం ఆగలేం కదా అందుకని మీరు ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా మేనేజర్తో చెప్పండి కారు ఇచ్చి పంపిస్తాడు మాకు చెప్పకుండా మీరు గెస్ట్ హౌస్లోంచి బయటకు రాకూడదు అని చెప్పారు అది అదేంటి కూడా అంటే రేపు షూటింగ్ అంటే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళను ఆమె పిలిచినంత ఆత్మీయమైన ప్రోగ్రామ్ అయినా వెళ్ళను నేను ఆయన చెప్పారండి కళ్ళు పీకిపోతాయి నిద్ర చాలదు ఆ పీకపోయిన కళ్ళు ఒక కన్ను చిన్నది ఒక కన్ను పెద్దది కనబడుద్ది స్క్రీన్ మీద చూసే వాళ్ళు మెచ్చుకోరమ్మా మీరు అలా వెళ్ళకండి దానికని ఒక రోజు పెట్టుకోవాలి ఇలాగ షూటింగుల మధ్యలో వెళ్ళకపోవాలి షూటింగ్ కమిటీ అయితే హౌస్ ఆఫ్ అరెస్ట్ అండి మీరు మీరు కాదు ఎవరికైనా ఎనీ ఆర్టిస్ట్కి ప్రొడ్యూసర్కి కష్టం కలిగేలా మనం ఉండకూడదు కదండి